మేషరాశి వారికి జూన్ నాలుగో వారము కూడా సూక్ష్మ బుద్ధి చతురత వ్యాపారాభివృద్ధి మరి పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్లకు విశేషమైనటువంటి లాభాలు రావడము వారి ఉత్పత్తులకు గిట్టుపార్థాలు లభించడము స్వర్ణకాలకు బంగారము వెండి ధరలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది వారికి కూడా విశేషమైనటువంటి పథం ఉంది మరి శత్రునాశనం ఎంతో కాలం నుంచి శత్రుత్వంగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు మిత్రత్వాన్ని పెట్టేటువంటి అవకాశాలు పెరిగా ఉన్నాయి విద్యార్థులకు మంచి మొత్తం మీద ఈ మేషరాశి వారికి రెండు మూడు నాలుగు వారాలలో విశేషమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి ఇవి మేషరాశి వారికి జూన్ రెండు మూడు నాలుగు వారాలలో అంతమంది శుభం పోయాలి